अच्छा नहीं कर को। अच्छा कॉलेज, अच्छा कॉलेज होगा है। अंदर निकाल, अंदर क्या डर है तो बोले तो।
ఆ?
మా చేతి క్యారీ ఇచ్చుకోండి, మేము ఇచ్చేస్తాం.
ఏమి?
పొద్దున వచ్చినా అక్క, పదకొండుకు పన్నెండు అయింది నువ్వు వచ్చేళ్ళకి. మీ పిల్లల చదువులు పోతాయి, ఎప్పుడంటే అప్పుడు సెకండ్ సండే రోజు రామనింది. మీరు ఎప్పుడు వచ్చినప్పుడల్లా వచ్చే వచ్చినప్పుడల్లా పంపించాలంటే కుదరదు కదా.
అంటే లోపలికి ఎందుకుమ్మా?
ఏం లేదు సార్, ఎందుకు అలో చేస్తాం సార్. సెకండ్ సండే ఉంది, మిగతా ఏదైనా ఇష్యూ ప్రాబ్లం అయితే సార్, పిల్లలు ఏదన్నా తేమని చెప్తే ఆ రోజు అలో చేస్తాం. రోజు వస్తారు సార్. ఈ రోజు అప్పుడు ఈ పిల్లలు పిల్లకపోతే గంటలు గంటలు ఇక్కడే ఉంటారు సార్. మాట్లాడితే వెళ్ళమంటే వెళ్ళరు.
ఈ రోజు ఇంతమంది ఇక్కడ బయట ఉండారు, ఎందుకు పంపిలే అమ్మా?
అన్నం టయానికి పంపిస్తామని
అన్నం టైం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. మేము పొద్దున వచ్చినాము. నేను ఉండను, పాపను చూడాలని.
వచ్చింది.
అస్సలు అసలు పంపిన కూడా పంపిన
ఆడ కూర్చునింది,
మరి అంత దారుణంగా ఉంది కూడా సార్. ఏం రోజు వస్తారా? రోజు రారు కదా.
మేము ఇంత దూరం
మేము పిల్లలు బాగుపడాలనే వచ్చింటాము, పంపిస్తుంటాము.
మేము కూడా మేము వెనకే ఉండేది, మమ్మల్ని
రోజు ఎందుకు వస్తారు? లేదు సార్, నేను ఇక్కడ కోవిడ్కి వెళ్తాను సార్. పాపను చూడాలని ఇద్దరు పిల్లల్ని ఇక్కడ చేర్చిన, మాట్లాడాలని వచ్చిన వాళ్ళు లోపలికి పంపించలేదు సార్.
వచ్చినాము.
కనీసం మేడం వాళ్ళు కూడా ఫోన్ ఎత్తలే.
పిల్లలతోనే కదా సార్ మేము వచ్చింది ఎంత దూరము.
ఊరికి
కారణం
అలోనే సెకండ్ సండే ఒక రోజు మీకు అంతవరకు లే లేకుండా మా చేతికి అంది మేము ఇచ్చాం.
అదే వాళ్ళు లోపలికి మేడం వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలంట. ఆ, అట్లా కూడా లేదు.
అంతవరకే కదా.
ఎందుకు ఇంతమంది వచ్చారమ్మా?
పిల్లలతోనే వచ్చినాం సార్. మాకు ఇప్పుడు నిన్న వచ్చేసి నిన్న సెకండ్ సండే అంటే తీరు డోర్. ఏ రోజున రా- ఈ రోజు కాదు వచ్చింది చెప్పు. ఈ రోజు
जाने ही कर को नहीं छोड़ी हमें सर। यहाँ अच्छा है, खाली तय कर को छोड़ी। यहाँ भी देखे तो क्या खराब खराब बात हम बोलते हैं सर। कैसा हमें छोड़ना तो भाई को बच्चे बड़े नहीं क्या सर? अब क्या की प्रिंसिपल प्रिंसिपल सर, सर का मर, मैडम का मरद है, वो सच की झूठ की मालूम नहीं।
ఏం జరిగింది?
వాళ్ళే ఇట్లా చేస్తే మాకు ఎట్లా ధైర్యంగా వదిలిపెట్టుకోవాలి సార్ మేము?
ఐదో క్లాస్ పిల్లలు.
ఏం పేరు మా నీ పేరు?
నా పేరా? నా పేరు సుశీల.
ఏ ఊరు మీదే?
నాగిరెడ్డిపల్లి.
ఏ మండలం అదే?
అర్జునవాడ.
ఈ మండలం లక్కిడిపల్లి మండలమేనా?
కడప. అది
కడప నుంచి పిలుచుకుని వచ్చి ఇక్కడ వదిలినారు పాపను. ఇప్పుడు భయం వేస్తుంది మీకు?
ఎట్ట వదిలిపెట్టుకోవాలా? ఎన్ని జరుగుతుంటే ఇట దారుణాలు. పోవాలంటే ధైర్యం చాలడం మళ్ళా.
మాకు ప్రిన్సిపల్ వద్దు సార్.
ప్రిన్సిపల్ గా కావాలి సార్.
మాకు ఏ టీచర్ వచ్చినా ఇబ్బంది సార్. ఏ మా మాత్రం మాకు ప్రిన్సిపల్ గా వద్దు సార్.
సార్ మాకు ఈ ప్రిన్సిపల్ అవసరం లేదు సార్. మాకు నెక్స్ట్ ప్రిన్సిపల్ కావాలి. మాకు ఈ ప్రిన్సిపల్ మేడం వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. మాకు ఈ ప్రిన్సిపల్ మేడం అంటే అస్సలు నచ్చదు.
గట్టిగా
మా చాలా మమ్మల్ని చాలా టార్చర్ చేస్తుంది. మాకు ఈ ప్రిన్సిపల్ వద్దు సార్.
టీచర్స్ చాలా బాధపడుతున్నారు సార్ ఈ మేడం వల్ల. బాధపడుతున్నారు సార్ స్టూడెంట్స్ తో సహా. మాకు ఈ మేడం వద్దు సార్. ఈ మేడం వచ్చినప్పటి నుంచి స్కూల్ స్కూల్స్ కి చాలా ప్రాబ్లం వస్తుంది సార్. ఈ స్కూల్ కి అయితే ఆ మేడం అయితే వద్దు సార్. ఏ టీచర్ వచ్చినా ఓకే సార్ మాకు. ఆ మేడం
ఎందుకు ఏం సమస్య
సార్? నిన్న ఒక పాపని వాళ్ళ హస్బెండే సార్ రూమ్ కి పిలిచి ఆ అమ్మాయికి ఎక్కడంటే అక్కడ టచ్ చేస్తున్నారు సార్. చిన్న పిల్లలకి సేఫ్టీ లేనప్పుడు పెద్దవాళ్ళమైన మాకెలా ఉండదు సార్ సేఫ్టీ? ఇంటికాడ సేఫ్టీ ఉండదని పేరెంట్స్ హాస్టల్ కి వేస్తే ఇక్కడ సేఫ్టీ ఉంటుందని ఇక్కడే సేఫ్టీ లేదు సార్ మాకు. అది వీళ్ళు వచ్చినప్పటి నుంచే సార్. ఇంతకు ముందు ఇలా ఎప్పుడు జరగలేదు సార్. ఫస్ట్ టైం ఇలా జరిగింది సార్ ఈ స్కూల్కి వచ్చి ఈ స్కూల్లో.
ఫోర్ టు సిక్స్ సార్ ఆడుకుంటూ ఉంటే జెంట్స్ వాళ్ళ ప్రిన్సిపల్ మేడం వాళ్ళ హస్బెండ్ అయితే ఫోన్ చేసుకోకుండా పరిగెడుతూ ఉంటే అమ్మాయిని పిలిచి పేరెంట్స్ అన్నోనే చెప్పలేదు సార్.
అవును సార్.
సార్ మా టోటల్ ప్రెసెంట్ అయితే four twelve sir.
Four two
Morning present
Total four sixty sir school roll.
ఇప్పుడు ఆ అమ్మాయికి జరిగినట్టే నెక్స్ట్ ఎవరికి?
చాలా దూరం నుంచి వచ్చినారు సార్.
చెప్పండి అన్న. పులివెందుల, రాయచోటి, రాజంపేట.
చాలా ఊర్లు ఉన్నాయి సార్. కొంతమంది అయితే ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి సార్. హాస్టల్ ఉంటే మాకు ఇక్కడ కూడా సేఫ్టీ లేకుండా ఉంది సార్. అది కూడా ఈ ప్రిన్సిపల్ మేడం వచ్చింది.
Parimala madam sir. C sir, initial C.
Sir వీలైతే మాకు సాయం చేయండి సార్. ఈ ప్రిన్సిపల్ లేకోకుండా మేము మేము కోరుతున్నాం సార్. ముందున్న ప్రిన్సిపల్ మేడంనే మాకు వేసేటారు కావాలి సార్. ముందున్న ప్రిన్సిపల్ మేడం అయినా ఏ ప్రిన్సిపల్ అయినా మాకు బాగా చూసుకునే మేడమే కావాల్సి కోరుతున్నాం సార్. ప్లీజ్ సార్, దయచేసి మేము పేద పిల్లలం సార్, మాకు మీరు హెల్ప్ చేస్తేనే సార్ మిమ్మల్ని కోరుతున్నాం సార్. మాకైతే ఈ ప్రిన్సిపల్ అయితే వద్దు సార్.
సార్, ఆ పాప ఒక్క అదేదో ఆ పాపని పిలుచుకుని మా అందరిని పిలిచలేదు సార్. ఆ పాపని గంట సేపు పిలిచి మాట్లాడించి దాని తర్వాత మమ్మల్ని
కొట్టారంట.
అన్నం తినేసి బట్టలు ఎత్తుకొని వద్దామని పోయినా. పోయింటి బకెట్ ఎత్తుకొని వచ్చా అంటే ఎత్తుకొని వచ్చా అంటే పిలిచినాడా పిలిచి.
చట్టపరంగా ఏ విధంగా ఉందో విచారణ చేసి ఆ మేడంది తప్పు ఉంటే మేడం మీద చర్య తీసుకుంటాం, లేదా మేడం భర్త గన తప్పు చేసింటే మేడం భర్త పైన కూడా చర్య తీసుకుంటాం.
ఆయన మేడం భర్తే కాదంట సార్.
ఇద్దరి పైన కూడా తప్పులు ఎవరు ఉన్నా కూడా పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఏమి విచారణ చేయించి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. మీరు ఏం దాని గురించి వరి కావద్దండి. ప్రిన్సిపాల్ మేడం అవసరమైతే ప్రిన్సిపాల్ కూడా తొలగిస్తాం, ఓకేనా? మీరు మీరు చూస్తాం. నెక్స్ట్ మేడం కొత్త మేడం తీసుకొస్తాము. అక్కడ సీనియారిటీ ప్రకారము మీ గవర్నమెంట్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏమైతే ఉన్నాయో
పోయిన మేడం కాదు, ఇక్కడ ఉండే మేడం.
ఎవరు కావచ్చు, లేకపోతే మేడం భర్త అయినా కావచ్చు, వాళ్ళపైన మేము చర్య తీసుకుంటాం.
ఇక్కడ ఉండే.
మీరు ప్రశాంతంగా మీ రూమ్ లో ఉండండి. దానిపైన మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హయ్యర్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా దీనిపైన విచారణ చేసి గ్యారంటీగా నేను కూడా రిపోర్ట్ పంపిస్తాను. మీరు చెప్పిన రిపోర్ట్ నేను పై అధికారులు పంపిస్తాను.
సార్, ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు సార్, అది కాక గర్ల్స్ కాలేజ్ సార్. ఆ సార్ టీ షర్ట్ పంచ వేసుకోవడం ఏమన్నా న్యాయమా సార్? సార్ జెంట్స్ కి పాప సార్, ఆ పాప ఆ పాపని ఎలా చేయాలనిపిస్తాను సార్? చిన్న పాప సార్.
ఓకే మా.